రాములుకి ఒక ప్రమాదం జరిగింది. చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. చికిత్స కోసం అతడికి ఉన్న రెండు ఎకరాల పంట భూమి అమ్మి రాములుని ఆసుపత్రికి తీసుకెళ్లారు. తలకు బాగా దెబ్బ తగలడంతో ఆపరేషన్ చేశారు డాక్టర్స్. భగవంతుని దయ వల్ల బతికి బయటపడ్డాడు రాములు. వారం రోజుల తర్వాత రాములుని ఆసుపత్రి నుంచి డాక్టర్సు ఇంటికి పంపించారు. డాక్టర్సు ఇంటికి వెళ్ళాక జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పారు. డాక్టర్సు సలహా మేరకు మందులు వాడటం మొదలుపెట్టారు. అలా కొన్ని రోజులు గడిచాయి. రాములు ఆరోగ్యం కుదుటపడింది. పొలం అమ్మిన తర్వాత వాళ్లకు ఇంట్లో తిండికి ఇబ్బందిగా ఉంది. అందువల్ల అక్షర, అనిత ఇద్దరూ చదువు ఆపేశారు. వాళ్ళిద్దరూ కూలి పనులకు వెళ్ళసాగారు. ఊళ్ళో వాళ్ళందరూ అక్షరకు పెళ్లి చేయమని చెప్పారు. సావిత్రి ఆలోచించింది. రాములు ఆరోగ్యం అంతంత మాత్రంగానే ఉంది అని అక్షరకు ఒక మంచి సంబంధం చూసి పెళ్లి చేశారు. అక్షర అత్తారింటికి వెళ్ళింది. అనిత ఇంటి బాధ్యత కలిగిన అమ్మాయి. అనిత అమ్మకి చేదోడు వాదోడుగా ఉంటూ ఇంటి బాధ్యతను తీసుకుంది. ఇంటి కోసం చదువు త్యాగం చేసింది అనిత. చిన్నవాళ్ళిద్దరూ చదువుకుంటున్నారు. అనిత అమ్మా నాన్నలని జాగ్రత్తగా చూసుకుంటుంది. మిగతా కథ పార్ట్ త్రీలో చెప్తాను ఫ్రెండ్స్.